జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు JAGTIAL జిల్లా కేంద్రంలో చేపడుతున్నటువంటి దీక్షా కార్యక్రమంలో జర్నలిస్టులు చేపడుతున్నటువంటి దీక్ష కార్యక్రమంలో ఏదైతుందో ఇళ్ల స్థలాల కోసం జర్నలిస్టులు చేస్తున్నటువంటి దీక్ష ఈ రోజుకు 6వ రోజుకు చేరింది. ఈ యొక్క దీక్షకు ఎంఆర్పిఎస్ టిఎస్ వంగపల్లి శ్రీనాన్న గారి నాయకత్వంలో జిల్లా అధ్యక్షునిగా ఎంఆర్పిఎస్ టిఎస్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ మద్దతు తెలపడం జరిగింది. వాస్తవానికి ఇప్పుడు ఈ యొక్క ఉద్యమము ఎన్ని యొక్క దీక్షలకు మద్దతు తెలిపినా అది తృప్తి అనిపించలే, కానీ ఈ యొక్క జర్నలిస్టులకు మద్దతు తెలపడం చాలా అభినందనీయంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. వాస్తవానికి ఇక్కడ చూస్తుంటే ఈ యొక్క ఇలా జర్నలిస్టులు లేనిది ఏ రాత్రి అయినా ఏ పగలైనా ఇలా జర్నలిస్టులు ఉంటేనే సమాజానికి కానీ అన్నిటి కానీ పూర్తి స్థాయిలో వెలుగులు నింపే ప్రసారమైనటువంటి సాధనం ఒక జర్నలిస్టు. ఏ రాత్రి అయినా వానైనాక ఎండైనాక బయటకెళ్ళి పూర్తి స్థాయిలో సమాజ సేవ చేస్తున్నటువంటి వ్యక్తుల్లో మొదటి స్థానం జర్నలిస్టుల పాత్ర కీలకం. అయితే ప్రతి ఉద్యమం ఈనాడు telangana ఉద్యమం కావచ్చు, మిగతా ఎంత పెద్ద ఉద్యమాలైనా జర్నలిస్టుల పాత్ర కీలకం. ఇవాళ చూస్తుంటే ఎన్నో ఉద్యమాలకు ఎంఆర్పిఎస్ మద్దతు తెలిపింది, కానీ ఈ ఇళ్ల స్థలాల విషయంలో మద్దతు తెలపడం చాలా సంతోషం ఉంది. ఎందుకు అని అంటే ఇది ఒక న్యాయమైన డిమాండు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటిది మేము ప్రభుత్వాన్ని ఎంఆర్పిఎస్ టిఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి జర్నలిస్టుల జిల్లా సంఘానికి కృతజ్ఞతలు.
లీగల్ సెల్ తరఫున ఈ యొక్క ఉద్యమానికి సంపూర్ణమైన మద్దతు మా పార్టీ లీగల్ సెల్ జిల్లా కన్వీనర్, మా భారతదేశం జర్నలిస్ట్ మా పార్టీ జిల్లా అధికారం బీజేపీ లీగల్ సెల్ తరఫున ఈ ఉద్యమానికి సంపూర్ణమైన
జర్నలిస్టుల ఐక్యత.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల న్యాయమైన కోరికలను, జర్నలిస్టుల న్యాయమైన కోరికలను, జర్నలిస్టుల న్యాయమైన కోరికలను.
ఎలాంటి జీతం లేకుండా ప్రభుత్వానికి ప్రజల యొక్క సమస్యలను కానీ మంచి చెడును కానీ ఎలాంటి జీతాలు లేకుండా కూడా ప్రభుత్వానికి నివేదించేటటువంటి ఏకైక సంస్థ మీ యొక్క రిపోర్టర్స్ అని మేము భావిస్తూ, ఈ మీ యొక్క డిమాండ్ న్యాయమైనదిగా భావిస్తూ ప్రభుత్వం వెంటనే దిగచ్చి.
సమాజంలో ఉన్నటువంటి మంచిని చెడును ఉన్నది ఉన్నట్టుగా అద్దంలాగా ఈ సమాజానికి చూపించేటటువంటి ఒక గొప్ప వ్యక్తి ఎవరంటే విలేకరణ. అలాంటి విలేకరణలకు ఇండ్ల స్థలాలు ఇస్తానని ప్రభుత్వాలు చెప్పి సంవత్సరాలుగా మోసం చేస్తున్న సందర్భంగా Jagtial bar association నుంచి, Jagtial legal cell, Bharatiya Janata Party legal cell నుంచి విలేకరులందరికీ కూడా మద్దతుగా మా సీనియర్ అడ్వకేట్ మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో, మా ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో, మరిపల్లి సత్యమన్న మేమందరం కూడా విలేకరులందరికీ మద్దతుగా నిలబడతా ఉన్నాం. విలేకరులందరికీ కూడా ఇండ్ల స్థలాలు వచ్చే వరకు వాళ్ళ పోరాటం ఎంత ముందుకు తీసుకుపోయినా ఆ పోరాటం వెంట మేమంతా నడుస్తామని ఈ వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా ఈరోజు ఉద్యమం చేస్తున్నటువంటి విలేకరులకు చాలా ఓపికగా ఉద్యమం చేస్తున్న మీ అందరికీ కూడా ముందుగా ఉద్యమాభివందనాలు. స్వతంత్ర ఉద్యమం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే భారతదేశంలో ఏ ఉద్యమం సక్సెస్ కావాలన్నా అందు వెనుక పాత్ర ఖచ్చితంగా విలేకరులు ఉండాలి. ఇక్కడ ఏం జరుగుతుందో కనీసం ఢిల్లీ వరకు గల్లీ వరకు తెలియాలంటే మీ పెన్ను లేనిదే గల్లీలో ఏం జరుగుతుందో ఢిల్లీ కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీరు చాలా చిన్న డిమాండ్ అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఉండడానికి ఒక కనీస అవసరాలు గూడు ఏదైతే ఉన్నదో అది తప్పకుండా విలేకరులకు కల్పించాల్సినటువంటి అవసరం, ఇది ఒక ప్రాథమిక హక్కుగా ప్రభుత్వం భావించాలి. విచిత్రం ఏంటంటే నేను మొన్నటి నుంచి చూస్తూ ఉంటే ప్రతిపక్ష నాయకులు వస్తున్నారు, మీకు మద్దతు చేస్తున్నారు. మొన్ననే అధికార పార్టీలో ఏరినటువంటి MLA గారు వచ్చి మద్దతు చెప్పిండు. గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని ఏళ్ళుగా, దశాబ్దాలుగా ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు వచ్చి మద్దతు ప్రకటిస్తున్నారు. మరి చేయాల్సింది ఎవరు? మద్దతు ప్రకటిస్తున్నటువంటి అధికార పార్టీ నాయకులు ఇక్కడ మద్దతు ప్రకటించడం కాకుండా కలెక్టర్ దగ్గరనో ఆర్డీఓ దగ్గరనో కూర్చొని కనీసం ఒక 2-3 ఎకరాల భూమి ఇప్పించేటువంటి పరిస్థితులు లేరంటే కేవలం వాళ్ళు ఇక్కడ పట్టేటువంటి మద్దతు ఏదైతున్నదో అది పై పైకి చూపేటువంటి నటన తప్ప వేరేది కాదు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ భావిస్తూ ఉన్నది.
కాబట్టి మీరు చెప్తున్నటువంటి డిమాండ్ చాలా సున్నితమైన డిమాండ్, చాలా తప్పకుండా నెరవేర్చాల్సినటువంటిది. భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ మీ యొక్క పోరాటానికి తప్పకుండా మద్దతు ఇస్తుంది. మీ యొక్క డిమాండ్ నెరవేరాలని మేము కూడా ఆకాంక్షిస్తూ మీరు చేసే పోరాటానికి మా యొక్క నైతిక అన్ని రకాలుగా మద్దతు ఉంటుందని చెప్పి ఆశిస్తూ మీకు త్వరలోనే శుభవార్త వినాలని ఆశిస్తున్నాను. మీతో పాటు ఈ యొక్క తహసీల్ చౌరస్తాలో పండుగలు చేసే భాగంలో నేను కూడా ఒక భాగస్వామిని కావాలని ఆశగా ఎదురు చూస్తూ భారత్ మాతకి జై.
శంకర్ జర్నలిస్టుల తరపున వారికి ధన్యవాదాలు. జీవన్ బుగ్గారం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు దూడ జీవన్ మాట్లాడు.
గత 6 రోజులుగా నిరసన చేపట్టిన జర్నలిస్టు సోదరులందరికీ ఉద్యమాభివందనాలు. సో మనం అడుగుతున్నటువంటి కోరిక చాలా చిన్నది. మన జర్నలిస్టుల ఐక్యత ఎల్లప్పుడూ ఉండాలని, దానికి సంఘీభావంగా బుగ్గారం ప్రెస్ క్లబ్ తరఫున మేము పూర్తి స్థాయిలో సంఘీభావం తెలుపుతున్నాము. సో మనం ఏదైతే నిరసన చేపట్టినటువంటి కార్యక్రమం ఇళ్ల స్థలాల సేకరణ కోసం, దానికోసం బుగ్గారం ప్రెస్ క్లబ్ తరఫున మేము సంఘీభావం ప్రకటిస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు అందరికీ.
గత 6 రోజుల నుండి మనం నివసించడం కొరకు నీడ కావాలని పోరాటం చేస్తున్న జర్నలిస్టు మిత్రులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం. మరి JAGTIAL జిల్లా కేంద్రంలో ఈరోజు జర్నలిస్టులు రోడ్డుపైకి వచ్చిరంటే దానికి కారకులు ఈ ప్రాంత ప్రజాప్రతినిధులే అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి MLA కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, MUNICIPAL CHAIRMAN కావచ్చు, ఇతరత్ర ఏ ప్రజాప్రతినిధి అయినా వారికి పెరిగిన జీతాలు ఎత్తుతుర్రు అంటే దానికి కారకులు, దాని కృషి వెనుక ఉన్న ఫలితం అంతా కూడా ఈ జర్నలిస్టులే అని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ జర్నలిస్టుల పోరాటం వల్లనే ఈరోజు మీకు telangana లో ఉన్నటువంటి మిగులు బడ్జెట్ ద్వారా మీకు జీతాలు పెరిగినాయని చెప్పేసి ఒక ఉద్యమకారునిగా, ఒక జర్నలిస్ట్ మిత్రునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. Telangana ఉద్యమ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడిదక్కడ చల్లబడిన సందర్భంలో ఇక ఉద్యమం లేదు, మనకు telangana రాదు అన్న సమయంలో పెద్దలు కోదండరాం సార్ గారి నాయకత్వంలో హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో చేస్తా ఉన్నాం.
దీనికి ప్రధాన బాధ్యులు మీరే. మీరు తలుచుకుంటే, మీరు ఇస్తే వద్దనేది ఎవరు, ఇక్కడ అడ్డుకునేది ఎవరు? మీలో మీరు సమైక్యమవుతారా, మీకు మీరు వేరుగా వస్తారా, మాకు అనవసరం. జగిత్యాల జర్నలిస్టులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు కేటాయించాలి, మంచి భవనాలు కూడా నిర్మించి ఇచ్చే బాధ్యత కూడా మీదే అని చెప్పేసి ఈ ప్రాంత ప్రజాప్రతినిధులను, మరి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీని, MUNICIPAL CHAIRMAN కూడా కోరుతా ఉన్నాం. మీరు కనుక ఈ 2-3 రోజులలో డిసైడ్ కనుక చేయకపోతే మన ఉద్యమాల రథసారథి అయినటువంటి ప్రొఫెసర్ కోదండరాం సార్ని కూడా జగిత్యాల గడ్డకు తీసుకొచ్చి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. మరి ఇంత మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్న జర్నలిస్టు మిత్రులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం. అలాగే ఈ ఆలోచన చేసినటువంటి మిత్రులు, దీని వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి జర్నలిస్టు మిత్రులకు, మరి పెద్ద మన జర్నలిస్ట్ సంఘాలలో ఉన్నటువంటి ప్రతి సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున మరొకసారి అభినందిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనలో చీలికలు కావద్దు, ఖచ్చితంగా ఈ నాయకులను నిలదీసైనా మన హక్కులు మనం సాధించుకుందాం. మనం ఇళ్ల స్థలాలు ఇవ్వడం మనం హక్కు, అది మన బాధ్యత, నెరవేర్చాల్సిన బాధ్యత ఈ నాయకుల పైన ఉంది. కాబట్టి ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే మనం ఇళ్ల స్థలాలు, ఇల్లు సాధించుకోవాలని చెప్పేసి కూడా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సంఘీభావం తెలిపినటువంటి బుగ్గారం ప్రెస్ క్లబ్ మిత్రులు దూడ జీవన్, నక్క చంద్రమౌళి, చిర్ర సత్యం, శంకర్.
ఆదరణ నాకు దూరం అయ్యి దుర్భరమయ్యింది. ఆకలి చావుల ఆరాటం, ఆకలి
జగతిని నడిపేవాళ్ళు, జగతిని నడిపేవాళ్ళు ప్రపంచంలోనే జర్నలిస్టుల వ్యవస్థతోనే ఈ ప్రపంచం నడుస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ జర్నలిస్టుల ఎగ్జాంపుల్ నేను ఉదాహరణ చెప్తాను. జగిత్యాలలో 1981లో ఈ కులాసా రీసెర్చ్ సెంటర్, అది ఇక్కడ MLA ఆ రోజుల్లో ఉన్న MLA పట్టించుకోకపోవడం వల్ల తరలిపోయే పరిస్థితి ఉన్నప్పుడు మేము ఒక యువకులందరం కలిసి ఉద్యమం చేపట్టి అక్కడున్న పులాస వాళ్లకు ల్యాండ్కు సరైన ధర ఇవ్వాలని వాళ్ళు కోరడం జరిగింది. ఆ ఉద్యమంలో మేము భాగస్థులైనప్పుడు జర్నలిస్టులు ఆ రోజు మాకు సహకరించడం వల్లే ఆ రీసెర్చ్ సెంటర్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ జర్నలిస్టులు మరి ఇంత వ్యవస్థ నడిపే, ప్రపంచాన్ని నడిపే జర్నలిస్టులు వారికే ఇళ్ల స్థలాలు లేవంటే శోచనీయం. ఎందుకంటే జర్నలిస్టులు అనేవాళ్ళు సుగా అందులో ఆర్థిక పరిస్థితిగా వెనుకబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి వెంటనే ఈ జర్నలిస్టులకు
పోరాటం, జర్నలిస్టులే జననేస్తం, తల వంచనిది మీ నైజం. జర్నలిస్ట్ అన్నా మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం నిరంతరంగా ప్రజల పక్షమై ప్రతినిత్యం హక్కుల గొంతై నినదిస్తుంటావు. సమాజ సేవ సమాజ సేవ
గత 3 దశాబ్దాలుగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటికీ ఆ కల నెరవేరలేదు. ఎంతోమంది నాయకులు మారారు.
చేస్తున్న కోరిక న్యాయమైందిగా గుర్తించడం అన్ని పార్టీల వాళ్ళు అంటున్నారు. కానీ ఈ దీక్షను ఏదో కొలిక్కి తెచ్చి పరిష్కార మార్గం వెంకలాడితే బాగుంటుందని చెప్పి అందరం అంటున్నాం. కానీ గత 15-20 సంవత్సరాల నుంచి జర్నలిస్టులు చేస్తున్న కోరిక న్యాయమైంది కాబట్టి పరిష్కరించవలసిందిగా నాయకులకు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
Jagtial కేంద్రంగా జగిత్యాల పట్టణ విలేకరులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరు విలేకరులు చాలా రోజుల నుంచి కోరిక ఇళ్ల స్థలాలు కేటాయించాలని ఈరోజు అంటే 9 రోజులు అంటే 3 రోజులు వివిధ అధికారులకు వినపత్రం సమర్పించి 6 రోజుల నుంచి నిరాదీక్ష చేయడం జరుగుతుంది. విలేకరి వాళ్లకు అంటే చాలామంది కుటుంబాలు నిరుపేద కుటుంబాలు ఉండి చాలామంది వారి యొక్క విద్యార్థులకు కూడా ఫీజు కట్టని పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలు కూడా విలేకరులు ఉన్నారు. వాళ్ళ బాధ వర్ణాతీతం. అంటే విలేకరుగా ఎప్పుడైతే జాయిన్ అవుతారో వాళ్ళకు ఒకటే కోరిక, చట్ట హక్కు, ఇళ్ల స్థలం వస్తుందని. కానీ దశాబ్ద కాలం నుంచి స్థలం రావడం లేదంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. telangana ఉద్యమంలో ఆనాడు ఈ యొక్క telangana రాష్ట్రం రావడానికి ప్రధానంగా భూమిక పోషించింది ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు. ఆ యొక్క telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఇళ్ల స్థలాలు వస్తాయనుకుంటే ఆ యొక్క ఇళ్ల స్థలాలు కూడా ఇప్పుడు రాకపోవడం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క విలేకరులు అంటే వివిధ ప్రజలు అనేక ధర్నాలు కానీ రసారోగులు కానీ చేస్తే వాళ్ళను ప్రజలకు చూపించే వీళ్ళు ఈ యొక్క రోడ్డుపైకి వచ్చారంటే ఎవరు కూడా నమ్మరు. కావున ఈ యొక్క 9 రోజుల నుంచి వివిధ రాజకీయ పార్టీలందరూ కూడా వచ్చి సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఒక అందరినీ ఇంటి వారి చేయాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ పాలన చేయాలనే ఉద్దేశం ఉంది. అందులో భాగంగా ఈ యొక్క కోరిక ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి సారథ్యంలో జిల్లా అధ్యక్షులు జిల్లా యొక్క ప్రభుత్వ విప్పు లక్ష్మణ్ కుమార్ గారి సారథ్యంలో మీ కోరిక నెరవేరుతుందని నేను అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా నెరవేరాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
పాత్రికేయుల గత గడిచిన కాలం నుంచి చాలా పాత్రికేయుల యొక్క కోరిక వాస్తవానికి ఇది నెరవేరాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి గతంలో కూడా పాత్రికేయ సోదరులు చాలా ఇబ్బందులు పడ్డారు. దీని గురించి గత కొన్ని రోజులుగా వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షకు మరి ఇకనైనా దీనికి ఫుల్ స్టాప్గా పెట్టి వారి యొక్క కోరిక నెరవేరుస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పాత్రికేయ సోదరులు పార్టీలకు అతీతంగా సమాజంలో వాళ్ళ పాత్ర చాలా అవసరం ఉన్నది. పాత్రికేయ సోదరులు ప్రత్యేకంగా వాళ్ళు రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలకు వాళ్ళు కుల మత ఏం లేకుండా ఈ యొక్క సమాచారాన్ని ప్రభుత్వ దృష్టికి ప్రశ్నించే గొంతుగా ప్రతి సమస్యను ఎండగట్టే విధంగా పాత్రికేయ సోదరులు నిజంగా వాళ్లకు ఈ యొక్క ఈ జాగాలు అనేటివి వాళ్ళ కోరిక వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది. మా పెద్దలు లక్ష్మణ్ కుమార్ అన్న గారి నేతృత్వంలో తప్పకుండా నెరవేరుతాయని మేము ఆశాభావం, పెద్దలు జీవన్ రెడ్డి గారి సమక్షంలో ఇది తప్పకుండా నెరవేరుతుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. Thank you.
సంఘటితంగా గత 3.5 దశాబ్దాలుగా వాళ్ళ డిమాండ్ గురించి మళ్ళీ ఈ తడవ ఒక స్థిరమైన అభిప్రాయంతో అందరూ మరి ఇళ్ల స్థలాల కొరకు ప్రభుత్వాన్ని నివేదించడం, అన్ని రాజకీయ పార్టీ పక్షాలు పెద్దలందరూ కూడా విన్నవించుకోవడం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది మనం తప్పకుండా ప్రభుత్వ పెద్దలంతా కూడా దీన్ని లోతుగా పరిశీలన చేసి తప్పకుండా వారందరికీ నివేశ స్థలాలు కేటాయించే రూట్లో సఫలీకృతం కావాలని కోరుతున్నాను. ఈ సందర్భంగా అన్యదా భావించకూడదు. మరి గత 4 దశాబ్దాలుగా ప్రజలతో మమేకమై మన మాజీ మంత్రులు ఎమ్మెల్సీ జీవనన్న గారు గతంలో నూకపల్లి దగ్గర
కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా మీకు మద్దతు తెలియజేయడానికి వచ్చాము. తప్పకుండా మీ ఇండ్ల స్థలాలకు సంబంధించి స్థల ఇండ్లకు సంబంధించి తప్పకుండా నెరవేరుతుందని కోరుకుంటున్నాము. ఏదైతే ప్రభుత్వానికి పత్రిక ప్రజలకి వారధిగా ఉన్న మీ అందరికీ కూడా మేము గత 10 సంవత్సరాలుగా చూస్తున్నాము. మీ పరిస్థితులు కూడా మాకు అందరికీ కూడా తెలుసు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు దీక్ష చేయడం జరుగుతుంది. మీ అందరి అర్హులైన వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మొన్న జరిగిన పరిస్థితులందరికీ మీ అందరికీ తెలుసు. అలాంటి పరిస్థితులు ఉన్న మొన్న జీవన్రెడ్డి గారు కూడా రావడం జరిగింది. తప్పకుండా మీ కోరికలు, ఎందుకంటే నూకపల్లికి సంబంధించి కొంత స్థలం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి స్థలం ఉన్నా కానీ మేము తప్పకుండా సహకరిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చీఫ్ విప్ గారు రావడం జరిగింది. అదేవిధంగా మీ ఈ సమస్యను సీఎం గారికి తప్పకుండా లక్ష్మణన్న తెలియజేస్తారు. ప్రజలకు ఏదైతే మీరు వారధిగా ఉండి మా లాంటి పత్రికా విలేకరులు ఏదంటే ప్రజలకి, ప్రభుత్వానికి ప్రజలే కాకుండా ప్రజలు ఇప్పుడు రాజకీయ నాయకులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నారంటే మీ ద్వారానే. ప్రజల సమస్యలు ఏదున్నా కానీ, అదేవిధంగా ఏ సమస్య అయినా కానీ ప్రజలకు ఒక్కొక్కరికి తెలుస్తుందంటే మీ ద్వారానే. అలాంటి మీ అందరికీ కూడా ఎలాంటి కష్టాల్లో ఉన్నారనేది చాలామందికి తెలుసు. అలాంటి ఈరోజు రోడ్డు ఎక్కడానికి కారణం కూడా అదే జరిగింది. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి కూడా ఎంతమంది రోడ్డు ఎక్కినా మీరు కానీ ఎక్కలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే పరిస్థితులు మారాయి. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనే దృష్టిలో మీరు కూడా వెళ్ళడం జరుగుతుంది. తప్పకుండా మీ అందరికీ ఈ మీ ఇళ్ళ స్థలాలు అర్హులైన వారందరికీ కూడా మీ ఇళ్ళ స్థలాలు మీకు రావాలని కోరుకుంటూ, అందుకు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మీకు సహాయపడుతుంది. అదేవిధంగా లక్ష్మణన్న కూడా మీకు సహాయపడతాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అందరి ఇళ్ళ స్థలాలు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
మరి చాలా బాధాకరం. జిల్లా, రాష్ట్రం, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో విలేకరుల పాత్ర చాలా గొప్పదని భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మన ప్రాంతానికి వచ్చినట్టయితే, మన రాష్ట్రానికి వచ్చినట్టయితే నక్సలైట్లు ఉండేటువంటి సమయంలో, ఎన్కౌంటర్ జరుగుతున్నటువంటి సమయంలో అర్ధరాత్రి అయినప్పటికీ కూడా తప్పకుండా ఆ వార్తను కవర్ చేయాలి, ప్రజలకు చూపించాలి అన్నటువంటి ఉద్దేశంతో కింద మీద పడుతూ కూడా ఆ యొక్క ఎన్కౌంటర్లు కూడా మరి విలేకరులు అంటూ వారు కూడా ప్రాణాలు అర్పించిన సంఘటనను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే విలేకరుల యొక్క పాత్ర గొప్ప పాత్ర, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలు ఏవైతే ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు కూడా ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా, అదేవిధంగా ప్రభుత్వం చెడ్డ పనులు చేస్తే ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తూ ఉంటే కూడా ఆ యొక్క సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేటువంటి కీలక బాధ్యత ఉన్నటువంటి వారు మరి విలేకరులు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను.
మరి ఇళ్ల స్థలాల కోసం ఏదైతే ఈ నిరసన దీక్ష చేపట్టారో మా విలేక సోదరులందరికీ మేము సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేసాము. మరి దీనికి మద్దతుగా మా అడ్లూరు లక్ష్మణన్న ప్రభుత్వ విప్ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ ఒకటే, మేము అందరం మొన్న కూడా మాట్లాడినాం, మరి ఇప్పుడు కూడా ఒకటే మాట్లాడేది. మీ అందరూ ఇంత నిరసన దీక్ష మీరు వ్యక్తం చేస్తున్నారు కాబట్టి మీ బాధ ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేస్తాము. మరి లక్ష్మణన్న వచ్చిరంటేనే మీ సగం ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఒకటే నిర్ణయం తీసుకుంటున్నారు, ఏదైనా ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఇవ్వాలి, సమానంగా న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. కాబట్టి మరి మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము మీకు చెప్పక తప్పదు. మరి ఇప్పుడు లక్ష్మణన్న ఉన్నారు కాబట్టి లక్ష్మణన్న మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మీ గురించి మాట్లాడతారు, మరి మీకు న్యాయం జరిగేలా చూస్తారు ఖచ్చితంగా. మరి ప్రపంచంలో ఏది ఎక్కడ ఏం జరిగినా కూడా మా అందరికీ తెలియజేసేలా చేసేది మీరు మాత్రమే. ఈ ప్రపంచంలో మూడో కన్ను ఎవరైనా ఉన్నారంటే అది మీరు మాత్రమే. మరి ఇలాంటి మీకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేరు మా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి. ఖచ్చితంగా మన జీవనాన్ని వచ్చిర్రు, మరి MLA గారు కూడా వచ్చిర్రు, మరి ఇప్పుడు లక్ష్మణన్న గారు కూడా వచ్చిర్రు. ఖచ్చితంగా మీ ఏదైతే ఈ ప్రాబ్లం సమస్య ఉందో ప్రభుత్వం దృష్టికి అందరూ జగిత్యాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ, ఇప్పుడు మేము అందరం కలిసి వచ్చాం కాబట్టి లక్ష్మణన్న కూడా తెలుసు కాబట్టి మరి లక్ష్మణన్న తీసుకెళ్ళి మీ సమస్యను ఖచ్చితంగా అక్కడ చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందనే నమ్మకం మాకుంది. మీ సమస్య ఏదైతుందో ఖచ్చితంగా త్వరలోనే తీరబోతుందని చెప్పేసి మా అందరికీ నమ్మకం కూడా ఉంది. మరి అట్లాగే ఈరోజు మీరు ప్రభుత్వానికి ప్రజలకి ఒక వారధిగా ఉన్నారు కాబట్టి మరి మీరు ఈ కోణంలో మేము ఆలోచిస్తే ఈ ప్రపంచంలో ఏది జరిగినా మీరంటూ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి మరి మీకు మంచి చేయాలని చెప్పేసి న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మరొక్కసారి మేము కూడా కోరుకుంటూ మరి లక్ష్మణన్న ద్వారా, MLA గారి ద్వారా, ఎమ్మెల్సీ గారి ద్వారా ఈ సమస్యను అక్కడికి తీసుకెళ్లాలని చెప్పేసి వీళ్ళ ముగ్గురిని కోరుకుంటూ మరి అందరూ ఇక్కడికి విచ్చేసి మీ న్యాయం కోసం మేము అందరం ఇక్కడికి మద్దతు వచ్చినందుకు లక్ష్మణన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ.
నిత్యం ప్రజల్ని చైతన్యం చేస్తూ సమాజంలో జరిగేటువంటి అన్ని రకాల సంఘటనలు మనకు అనునిత్యం తెలియజేస్తున్నటువంటి జర్నలిస్టులకు అండగా ఉండాలి. వారు మనల్ని చైతన్యపరుస్తూ మన జీవితాల్లో వెలుగు నింపుకుంటూ వారి జీవితాన్ని చీకటిమయంలో చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడున్న ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు కానీ, శాసనసభ్యులు కానీ, విప్ గారు కానీ తక్షణమే స్పందించి వారికి గత ప్రభుత్వం ఏదైతే ఇండ్ల స్థలాలను కేటాయించిందో అట్టి ఇండ్ల స్థలాలను అతి త్వరలో వారికి అందజేసి నిత్యం మనకు మన జీవితాల్లో వెలుగు నింపడానికి ప్రయత్నిస్తున్న వారి జీవితాల్లో కూడా వెలుగు నింపాలని మేము సవినయంగా ఇట్టి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తాం.
జర్నలిస్టుల దీక్షా శిబిరం 6వ రోజు ముగింపు కార్యక్రమానికి విచ్చేసిన.